హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya creativity. Channel ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. పక్కనే ఉన్న బెల్ గంట నొక్కడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. ఫస్ట్ అయితే నేను blouse cutting చూపిస్తున్నాను. బాబోయ్ ఏంటి బాబోయ్ అంటున్నాను అంటున్నారా? ఒకటి బావు మీటర్ లైనింగ్ అండి, బట్ శారీలో blouse పీస్ మాత్రం ఎయిటీ సెంటీమీటర్సే. లైనింగ్ అంత తీసుకున్నాను, blouse పీస్ ఇంత చిన్నగా ఉంది, ఎలా చేద్దాం కటింగ్ అనుకుంటున్నారా? రండి, ఎంత పెద్ద blouse అయినా సరే లైనింగ్ సరిపోను ఉంటే blouse క్లాత్ తక్కువ ఉన్నా సరే అడ్జస్ట్ చేసి బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళు ఈ blouse కాదు అన్నారంట, కానీ మన దగ్గర తీసుకొచ్చారు. సింపుల్గా blouse అయితే లైనింగ్ క్లాత్ ఒక్కటి మీటర్ తీసుకున్నాను, తీసుకొని blouse అయితే స్టిచ్ చేసి ఇచ్చాను. ఆ blouse cutting అయితే నేను చూపిస్తున్నాను. లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలన్నది కూడా నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. ఫస్ట్ blouse సైజ్ చూద్దాము. నాకు ఇక్కడ లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది blouse size. Eleven and half front side part ఒక్క పార్టే లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. మొత్తం టోటల్ blouse సైజ్ వచ్చి ఫార్టీ సిక్స్. ఫార్టీ సిక్స్ బ్లౌజ్కి వన్ అండ్ వన్ ఒకటి బావు మీటర్ లైనింగ్ ఎందుకు అనుకోవచ్చు. blouse లెంత్ ఎంతో తెలుసా? పదిహేడు అంగుళాలు. ఇంకా చూడండి, పదిహేడు అంగుళాలంటే ఇంచుమించుగా ఎయిట్ ఇయర్స్ పాపకి ఫుల్ blouse కుట్టొచ్చు, అంతుంది blouse లెంత్. ఎంత పెద్ద blouse అయినా సరే సింపుల్గా కుట్టేసుకుందాం రండి. చాలా చిన్న పాప కుట్టేసినట్టు కుట్టేసుకోవచ్చు. blouse లెంత్ ఎక్కువ ఉన్నప్పుడు కుట్టడానికి టైం పడుతుందేమో, కటింగ్ టైం పడుతుందేమో, కానీ కుదరకుండా ఉండదు. చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. సన్నగా ఉన్న వాళ్ళకి కుట్టేటప్పుడే షోల్డర్లు జారుతాయేమో, వెనక ఎముకలు కనిపిస్తాయేమో, డీప్ నెక్ అయితే అని భయపడుతూ ఉంటాం. కానీ పెద్ద సైజు బ్లౌజుల్లో అలా ఏమీ ఉండదండి. చాలా అంటే చాలా సింపుల్గా షోల్డర్లు ఎక్కడా జారకుండా మనం blouse అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మెజర్మెంట్స్ అన్నవి తీసుకుంటున్నాను. మెజర్మెంట్స్లో మెయిన్ ఇంపార్టెంట్ లావుగా ఉన్న వాళ్ళకి చంక మార్కింగ్ అండి. అందరూ వీడియోస్ చూస్తున్నాం వీడియోస్ చూస్తున్నాం అంటున్నారు, వీడియోస్ అర్థమవుతున్నాయి అని చెప్తున్నారు. అదే కామెంట్ రూపంలో పెడితే నాకు కొంచెం బాగుంటుంది కదా. మీ ఇచ్చే చిన్న లైక్ అండ్ కామెంట్ ఇంకా ఇంకా మోర్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుందండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల ఛానల్ ఇంకా పది మందికి సజెషన్ అనేది చేస్తుంది నా వీడియోని. ప్లీజ్ లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నిజంగా మన వాళ్ళందరూ చూస్తున్నామని చెప్తున్నారు వీడియోస్. చూస్తే మాత్రం మీకేమి పెట్టడం రాకపోయినా జస్ట్ హాయ్ అని అన్నా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్ అండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు నా వాళ్ళు ఎంతమంది వీడియోస్ చూస్తున్నారు అన్నది కూడా చాలా వరకు అర్థమవుతుంది. ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం అంతకన్నా మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ చిన్న సపోర్టు నేను ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. అసలు ఇంత దూరం రావడమే ఎక్కువ. చాలా చాలా సపోర్ట్ చేశారు. ఎన్నిసార్లు మధ్యలో ఆగిపోదాం అనుకున్నా కానీ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి, మీరు బాగున్నాయి బాగున్నాయి అని అనడం వల్లే నేను ఇక్కడ వరకు రాగలిగాను, లేకపోతే ఎప్పుడూ ఆగిపోయేదాన్ని. ఇక్కడ నేను blouse లెంత్ వచ్చి పదిహేడున్నర అంగుళాలకి మార్కింగ్ చేసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేతలకి లెవెన్ అండ్ హాఫ్కి ప్లస్ ఖర్చు two and two me two points, అప్పుడు టోటల్లీ థర్టీన్ అండ్ హాఫ్కి చెస్ట్ లూజ్ అన్నది మార్కింగ్ చేసుకున్నాను. నెక్ లూజ్ వచ్చేతలకి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. షోల్డర్ వచ్చేతలకి నేను త్రీ మీద టూ పాయింట్స్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను. చంక డీప్ వచ్చేతలకి సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ అన్నది చేసుకున్నాను. నెక్ డీప్ వచ్చేతలకి లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా ఫస్ట్ డాట్స్ అయితే పెట్టుకొని స్కేల్ తోటి డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేయడం వల్ల ఏంటంటే మీకు ఎక్కడ షేప్ అవుట్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్త వారికైనా సరే చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఇదిగోండి, ఇప్పుడు నెక్ రౌండ్ అన్న తిప్పుకుంటున్నాను. అదేవిధంగా చంక ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోండి, చంక అయితే అస్సలు లోతు రానివ్వద్దు, పై పైనే తేలగొట్టాలి. అప్పుడు మాత్రమే మనకి చంక ఫిట్టింగ్ అన్నది వస్తుంది. ఈ లావుగా ఉన్న వాళ్ళకి మెయిన్ వచ్చే ప్రాబ్లం షోల్డర్ జారడం అండ్ చంకలో లూజ్ రావడం మెయిన్ ప్రాబ్లం అదేనండి. చంక కటింగ్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ లావుగా ఉన్న వాళ్ళకి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ వన్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు చంక లో చంక లోతు తక్కువ అన్నది తీసుకున్నాను. అప్పుడు మాత్రమే చంక అన్నది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మనం పెద్ద సైజు బ్లౌజుల్లో లోతు ఎక్కువ తీయడం వల్ల ఏమవుతుంది అంటే చంక హ్యాండ్ పార్ట్ వచ్చేతలకి మనకి షోల్డర్ మీదకి ఎక్కేస్తుంది. షోల్డర్ మీదకి ఎక్కేసేతలకి చంకలో ఉగ్గు అన్నది వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఇట్లా అంగుళన్నర వరకు చంక లోతు రాకుండా ఇట్లా పైనే లాగేసుకోండి. అప్పుడు మాత్రమే మనకు కరెక్ట్గా వస్తుంది. ఖర్చు దగ్గర కూడా మనం సమానంగా తీసుకోండి, అప్పుడు మనకి కరెక్ట్గా హ్యాండ్ అన్నది ఫిట్టింగ్ వస్తుంది. పెద్ద సైజు బ్లౌజుల్లో మెయిన్ గుర్తుంచుకోవాల్సిన చంక పార్టేనండి. చంక పార్ట్లో గనక మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా blouse అన్నది మనం ఈజీగా ఏ సైజు వారికైనా సింపుల్ టెక్నిక్స్ అన్నది వాడుకొని ఈజీగా కటింగ్ అన్నది చేసి ఇచ్చేయచ్చు. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే నెక్ కట్ చేసుకుంటున్నాను. నెక్ కటింగ్ అప్పుడు కానీ చంక కటింగ్ అప్పుడు కానీ మెయిన్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ముని కొన పట్టించండి కత్తెరకి. అప్పుడు షేప్ అవుట్ అవ్వకుండా మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం కరెక్ట్గా ఇదిగోండి ఈ విధంగా అయితే తిరుగుతుంది.
ఇలా కట్ చేసుకుంటూ సైడ్ కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు నా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుందాము. షోల్డర్ ఇక్కడ three inches three point two inches కరెక్ట్గా ఉంది. చంకలో ఖర్చు అన్నది కరెక్ట్గా ఉంది. ఇంకా మనకి ఇంకేం కావాలి ఇంతకన్నా? బ్యాక్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం చంక కరెక్ట్గా వచ్చింది లేనిది ఒక్కసారి చెక్ చేసుకోండి. షోల్డర్ ఈ విధంగా పెట్టుకొని షోల్డర్ దగ్గర కొంచెం ఖర్చు వదులుకొని మనం డాట్ పెట్టుకున్న దగ్గరికి కుట్టు వచ్చిందా లేదా అన్నది చెక్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాను. నేను బ్యాక్ పార్ట్ కట్ చేసిన వెంటనే ఫ్రంట్ పార్ట్ అయితే తీయనండి, హ్యాండ్ పార్ట్ కట్ చేసుకుంటాను. హ్యాండ్ పార్ట్ కోసం నాకు ఇక్కడ ఎక్కువ శాతం చంక ముక్క అన్నది పడుతుంది. కొంతమంది ఏంటి అంటే టూ సైడ్స్ వేస్తారు చంక ముక్క, నేను అలా కాదండి, వన్ సైడ్కి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటాను.
ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నాను. కింది సైడు ఎక్స్ట్రాస్ ఏవైతే ఉన్నాయో అవి మనం కట్ చేసుకోవాలి. ఒక్కసారి చంక నేను ఫోల్డ్ చేసుకున్న ఫోల్డింగ్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే చెక్ చేసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది. మనకి ఇక్కడ blouse కింది సైడు కొంచెం ఎక్స్ట్రాస్ ఉన్నాయి, ఆ ఎక్స్ట్రాస్ ఏవైతే ఉన్నాయో అవి అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా అయితే కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసుకొని హ్యాండ్ లెంత్ ఎంత అన్నది ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకుందాము. నా నాకు ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేతలకి సెవెన్ అండ్ హాఫ్ ఉంది. సెవెన్ అండ్ హాఫ్కి ఒక్క హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పైన నేను ఎయిట్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. కింద టేప్ పెట్టేటప్పుడే కింద కొంచెం అంటే కొంచెం నేను పైపింగ్ కోసం జస్ట్ ఒక పావించ్ అయితే వదులుకొని మార్కింగ్ అన్నది పెట్టుకున్నాను. కింద కూడా same as it is eight ఎనిమిది అంగుళాలకి మార్కింగ్ చేసుకోండి. ఎనిమిదిన్నర కాడి దగ్గర నుంచి కిందికి three and half inches or four inches వరకు మార్కింగ్ చేసుకోవచ్చండి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఫోర్ ఇంచెస్ వరకు చంక డీప్ అన్నది పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఫస్ట్ అయితే స్కేల్ తోటి ఇట్లా డ్రా చేసుకోండి. హ్యాండ్ అన్నది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి కటింగ్లో. పెద్ద సైజు బ్లౌజుల్లో చంక హ్యాండ్ పార్టే మెయిన్. ఈ విధంగా చంక అన్నది నేను డ్రా చేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ ఖర్చు దగ్గర నేను కరెక్ట్గా సమానంగా లాగాను. అండ్ షోల్డర్ దగ్గర కూడా టూ ఇంచెస్ వరకు నేను కరెక్ట్గా మెజర్మెంట్ అన్నది వంపు లేకుండా స్ట్రైట్గా తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్నాము అంటే పెద్ద సైజు బ్లౌజుల్లో ఎలాంటి లూజు ముడత లేకుండా బ్లౌజ్ అన్నది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చిన్న సైజు బ్లౌజుల్లో ఇంత పర్ఫెక్ట్నెస్ అవసరం లేదు, కానీ పెద్ద సైజు బ్లౌజుల్లో మాత్రం కంపల్సరీ వాళ్ళకి ఏంటి అంటే హ్యాండ్ వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా కట్ చేస్తే మాత్రమే వాళ్ళకి ఎలాంటి ముడత ఉగ్గు లేకుండా హ్యాండ్ స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ ఇలానే ఉండాలండి. కటింగ్ ఈ విధంగా ఉన్నప్పుడే వాళ్ళకి హ్యాండ్ అన్నది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా కట్ చేసుకొని మిడిల్లో ఒక డాట్ అన్నది పెట్టుకోండి గుర్తు కోసం. తర్వాత
మిడిల్లో డాట్ పెట్టుకున్నాము అంటే మనకి ముక్క వేసుకున్నప్పుడు కరెక్ట్గా కట్ చేసుకోవడానికి సరిపోతుంది జాయింట్ పడేటప్పుడు. ఇప్పుడు జాయింట్ వేశాక చంక లోతు అన్నది కట్ చేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ కూడా పక్కన పెట్టేస్తున్నాను.
ఫ్రంట్ సైడ్ పార్ట్ కోసమని ఓపెన్స్ అన్నవి మన సైడ్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని blouse లెంత్ ఎక్కువ ఎంత ఎక్కువ ఉన్నా కానీ ఇక్కడ మాత్రం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి టూ ఇంచెస్ ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. Two or two and half అయితే సరిపోతుంది. ఎక్కువ చెస్ట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కువ పట్టి అవసరం ఉండదు. ఇదిగోండి జస్ట్ రెండు బాతుకుంది, రెండు బాతుకుంది, మనం మూడు పెట్టుకున్నాము అంటే సరిపోతుంది. ఇక్కడ టూ ఇంచెస్కి ఇట్లా ఫోల్డ్ చేసేసుకోండి, సరిపోయింది. ఈ విధంగా ఫోల్డింగ్ అనేది వేసేసుకోండి. ఇట్లా క్రాస్ తిప్పుకోండి, క్రాస్ తిప్పుకోండి. క్రాస్ తిప్పుకునేటప్పుడు ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి. ఇది లైనింగ్ వచ్చి టోటల్గా ఒకటి పావు metre lining. Same as it is front part ఎలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అన్నది సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను, సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. సెవెన్ ఇంచెస్కి రౌండ్ తీసుకుందాము. స్ట్రైట్గా ఉంది కదా, ఇక్కడ మనం చంకలో తీయాలి కదా, దానికోసమని ఇదిగోండి చంకలోతు వచ్చేసింది. ఇక్కడి నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ పెట్టేసుకోండి. రెండున్నర పెడుతున్నాను, రెండున్నరకు మార్కింగ్ చేసేసుకోండి. ఇట్లా కిందకే రావాలి, కలపాలి. మనకి ఇక్కడ ఈ వంపు ఏదైతే వస్తుందో కరెక్ట్గా ఇక్కడ పడాల మనకి డాట్ ఆనిక్క కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్, అప్పుడు మాత్రమే ఇక్కడికి వస్తుంది రెండు డాట్లు. ఇక్కడ మనకి నెక్కు డీప్ తెగే కొంది రౌండ్ అన్నది రాకూడదు. నెక్ ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది ఫ్రంట్ నెక్. మనం పెట్టింది సెవెనే, సెవెన్ పెట్టాము. నేను ఇక్కడ ఇంకొక వన్ ఇంచ్ పెంచుకుంటున్నాను, ఎయిట్ పెడుతున్నాను. ఎయిట్ పెట్టినప్పుడు రౌండ్ రాకుండా జస్ట్ ఇదిగోండి ఇట్లా రావాలి. అదే రౌండ్ అనుకోండి ఇట్లా తిరుగుతుంది. ఇట్లా ఈ గుంత అన్నది రాకుండా జస్ట్ దీంట్లో వచ్చి కలిసేటట్టు మాత్రమే మార్కింగ్ అన్నది చేసుకోండి. ఇంత నెక్ మీద షోల్డర్లు అన్నవి జారిపోతాయి. ఆ జారిపోవడం లేకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక్క పావించి ఇట్లా లోపలికి కట్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్. లైనింగ్ అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ ఒకటి బాతికి ఇచ్చారు. మరి blouse పీసు బ్లౌజ్ పీస్ కూడా సరిపోవాలి కదా మనకి. అది ఎలా కట్ చేయాలో కూడా చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి నేను వచ్చి కరెక్ట్గా ఈ కోప్ ఏదైతే తిరుగుతుందో అక్కడ మార్కింగ్ చేసుకోండి. కొలత ఏం అవసరం లేదు. రెండున్నర. ఇక్కడ ఇది వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ లేదు ఫోర్ అయినా పెట్టేసుకోండి. చెస్ట్ ఎక్కువే కాబట్టి ఇబ్బంది ఉండదు. ఫోర్కి ఇక్కడ ఎంత పెట్టు, ఇక్కడ ఎంత రెండున్నరకు మార్కింగ్ చేశాను, టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్. ఇక్కడ ఎంత పెట్టాను, ఫోర్ పెట్టుకున్నాను, నాలుగు అంగుళాలకి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అన్నది.